ప్రకాశం జిల్లా టంగుటూరు వాణినగర్లో దారుణం చోటు చేసుకుంది. పదిహేను సంవత్సరాల మైనర్ విద్యార్థిని లైంగికంగా వేధిస్తూ మాయమాటలు చెప్పి బలవంతంగా అత్యాచారం చేశారు ఇత్తడి విజయ్ కుమార్ అనే వ్యక్తి. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలంలోని వాణినగర్ నందు స్థానిక ప్రభుత్వ హైస్కూల్లో పదో తరగతి చదువుతున్న మైనర్ బాలికను స్కూల్ పక్కనే ఒంటరిగా ఉంటున్న ఇత్తడి విజయ్ కుమార్ బాలికకు మాయమాటలు చెప్తూ గత కొంతకాలంగా లైంగికంగా వేధిస్తూ తన సెల్ ఫోన్లో వీడియోలు చూపిస్తూ బాలికను బలవంతంగా అత్యాచారానికి పాల్పడుతున్నాడు. ఈ క్రమంలో ఇరవయో తేదీ బాలిక స్కూల్కు వెళ్తున్న సమయంలో మళ్లీ మాటలు చెప్పి బాలికపై అత్యాచారం ప్రయత్నించడంతో బాలిక కేకలు వేయడంతో అక్కడి నుంచి పరారయ్యాడు నిందితుడు విజయ్ కుమార్. విషయం తెలుసుకున్న బాలిక తల్లి టంగుటూరు పోలీసులు ఫిర్యాదు చేయడంతో బాలికను ఒంగోలు రిమ్స్కు తరలించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ముద్దాయి కోసం గాలింపు చర్యలు చేపట్టగా గురువారం నిందితుని గుర్తించి అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరుస్తున్నట్లుగా తెలిపారు కనిగిరి డీఎస్పీ రామరాజు.
ఇది చేసి
ఇక్కడ పట్టి ఇది చేసేవాడు. అందువల్ల మనం సీన్ ఆఫ్ అఫెన్స్లో
ఈ టీవీలో జియోగ్రఫీ ఛానల్ చూపిస్తూ ఇక్కడ pant, white pant, T shirt
వాణినగర
Arrest north.
north ఊర్లో ఈ నెల ఇరవై మూడో తేదీ అంటే రెండు రోజుల క్రితము పి జ్ఞానాంబ అనే ఒక ఆవిడ వచ్చి తన కూతురు పదహైదు సంవత్సరాలు, ఆ పాప ఇక్కడ జెడ్పీ హై స్కూల్లో పదో తరగతి చదువుతుంది. ఆ పాప స్కూల్కి వచ్చిపోయే మార్గంలో ఒకతను ఆ అమ్మాయిని నమ్మించి ఆ అమ్మాయికి ఏదో కొద్దిగా ఇంట్లోకి తీసుకొని పోయి సినిమాలు చూపించడం, ఆ పాపకు కొద్దిగా వేరే ఏదైనా కూడా ఆ పాపకు కావాల్సిన తీసి ఇవ్వడం, అట్లా చేసి ఆ అమ్మాయికి ఆ అమ్మాయిని లైంగికంగా వేధిస్తూ ఆ అమ్మాయిని బలవంతంగా సెక్సువల్ ఇంటర్కోర్స్ ఆ పాపతో చేయడం జరిగింది. ఈ విషయం దాదాపు ఇది రెండు మూడు నెలల నుంచి జరుగుతుంది. తర్వాత ఇరవై మూడో తేదీ వాళ్ళ అమ్మకి, ఆ పాప అమ్మకి ఈ విధంగా ఆ అమ్మాయిని ఎవరో లైంగికంగా వేధిస్తున్నారు, ఇట్లా లైంగికంగా పార్టిసిపేట్ చేస్తున్నారు అని చెప్పే విషయం తెలిసి టంగుటూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ చేస్తే కం టంగుటూరు పోలీస్ స్టేషన్లో దాని మీద జ్ఞానాంబ కంప్లైంట్, ఆమె కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. కేసు రిజిస్టర్ చేసి కేసు ఇన్వెస్టిగేట్ చేసినాం. ఇన్వెస్టిగేట్ చేసి తర్వాత ఈ కేసులో అందరినీ సాక్ష్యాలు, తర్వాత సీన్ ఆఫ్ అఫెన్స్, ఆ చుట్టుపక్కల అంతా విచారణ చేసిన తర్వాత విజయ్ కుమార్, వీడు దాదాపు యాభై నాలుగు సంవత్సరాలు. వీడు ఆ అమ్మాయిని బలవంతంగా బలవంతంగా సెక్సువల్గా ఆ అమ్మాయిని లైంగికంగా వేధించి ఆమెతో సెక్సువల్ ఇంటర్కోర్స్ చేయడం జరిగింది. చాలాసార్లు అదేవిధంగా చేయడం జరిగింది. అందువల్ల ఇతన్ని ముద్దాయి చేయడం జరిగింది. ముద్దాయి అయిన తర్వాత ఈ దినం అనగా ఇరవై ఐదో తేదీ మన టంగుటూరు నార్త్ బైపాస్ రోడ్లో దాదాపు సుమారు పన్నెండున్నర ఒంటి గంట మధ్యలో రాబడిన ఇన్ఫర్మేషన్ మేరకు నేను కనిగిరి డిఎస్పి, నేను మరియు మన సింగరాయకొండ సర్కిల్ సిఐ రంగనాథ్, తర్వాత అదేవిధంగా టంగుటూరు ఎస్ఐ పున్నారావు, ఇంకా స్టాఫ్ అందరం కలిసి ఒక ఇద్దరు మీడియేటర్స్ని తీసుకొని పోయి మన ఈ నార్త్ బైపాస్ దగ్గర అతను పోలీసులు చూసి పారిపోగా అతను అనుమానం వచ్చి అతను పట్టుకోవడం జరిగింది. పట్టుకొని అతను విచారిస్తే అతను తన విచారణలో ఈ విధంగా అమ్మాయిని బలవంతంగా రేప్ చేసిన అని చెప్పి కన్ఫెస్ చేయడం జరిగింది. తర్వాత అతన్ని తీసుకొస్తున్నాం తీసుకొచ్చాం తీసుకొచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు అతన్ని రిమాండ్ చేస్తున్నాం.